Hi friends, good morning అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. మరి దేవుడి దయ వల్ల, మీ అందరి దయ వల్ల మేము బాగున్నాము. అయితే మరి ఈరోజు వీడియో ఏంటంటే, మా కిచెన్లో నేనైతే నా పిల్లల కోసం sambar తయారు చేయబోతున్నానండి. మరి sambar అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా పిల్లలు, మరి అందుకని చెప్పేసి నేను నా స్టైల్లో నేను ఏ విధంగా sambar చేసుకుంటున్నానో మీకు చూపిస్తున్నాను ఈరోజు. మరి తప్పకుండా మా వీడియోస్ తప్పకుండా చూడండి. చూస్తున్న మీ అందరు కూడా చాలా చాలా thanks అండి మనస్ఫూర్తిగా. మరి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి. మరి ప్రతిరోజు కూడా మా వీడియోలు చూస్తూ మంచి మంచి కామెంట్లు ఇస్తూ మరి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మరి ఇగోండి చూడండి, ఇగో సాంబార్కి అయితే నేను ఇగోండి సొరకాయ కింద పడేసాడు మా ఓడి, పగిలిపోయింది, ముక్కలైపోయింది సొరకాయ అనమాట. తర్వాత ఇగోండి ములక్కాయలు, తర్వాత బెండకాయలు, మరి ఇదిగోండి ఇది క్యారెట్లు, వంకాయ, తర్వాత దోసకాయ, ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత ఇదిగొస్తారా ఇదేంటిది దుంప, ఇవన్నీ వేసి మరి కందిపప్పు చక్కగా వేసుకొని మరి నేనైతే ఇప్పుడు sambar అయితే రెడీ చేస్తున్నానండి. మరి ఇప్పుడైతే పప్పు పొయ్యి మీద పెడతాను. పొయ్యి మీద పెడుతుంటే ఉడుకుతూ ఉంటుంది కదండి, ఈలోపు కూరగాయలు అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడైతే చూడండి కుక్కర్లో అయితే పప్పు వేస్తున్నాను. నేనైతే ఇదిగో టీ గ్లాస్ తోటి మూడు గ్లాసులు అయితే వేస్తున్నానండి పప్పు, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం పిల్లలు గట్రా ఉంటారు కాబట్టి. అదిగోండి వేసి ఇప్పుడు కడిగేసి చక్కగా పొయ్యి మీద పెడతాను, ఉడికిపోద్ది అనమాట. ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే రానిస్తానండి. మరి చక్కగా అయితే ఉడికిద్ది. ఉడికిన తర్వాత sambar ఎలా పెడతానో చూపిస్తాను చూడండి. Sambar అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే శుభ్రం కడుగుతున్నాను. ఇదిగోండి కడిగేసాను. మరి కడిగేసి ఇదిగో వచ్చారా వాటర్ అయితే పోసాను. మరీ ఎక్కువ పోసేసినా కానీ పొంగిపోతుందండి, నీళ్లు బయటకు వచ్చేస్తాయి. అది చూసుకొని జాగ్రత్తగా పోసుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడైతే కూరగాయలన్నీ కట్ చేసేసుకుంటాను. కూరగాయలు అయితే కట్ చేసాను చూడండి, ఇదిగోండి మొత్తం కూరగాయలన్నీ కట్ చేశాను. మరి ఇదిగో పప్పు అయితే ఉడికిపోయింది, తీద్దాము. ఇదిగోండి మంచిగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెడతాను. ముందైతే నేను చూడండి ఇదిగోండి సట్ అయితే పొయ్యి మీద పెట్టాను, పొయ్యి వెలిగిస్తున్నాను.
Sambar ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్కలాగా పెడతా ఉంటారు. నేనైతే ఎలా పెడుతున్నాను ఒకసారి చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పక్కన పెడుతున్న పొయ్యి అయితే చిన్న మంట వస్తుందండి, అందుకని ఈ పక్కన పెట్టాను. ఆయిల్ అయితే పోస్తున్నారండి. ఆయిల్ అయితే పోసానండి తాలింపు వేయడానికి. ఇప్పుడు ఇగోండి తాలింపు గింజలు అయితే వేస్తున్నాను. ఇగో వెల్లుల్లిపాయలు ఈ విధంగా అయితే చక్కగా దంచుకుని తాలింపులు వేద్దాము. వెల్లుల్లిపాయల తర్వాత ఇదిగోండి ఎండుమిరగాయలు వేస్తున్నాను. తర్వాత జీలకర్ర వేస్తున్నానండి కొంచెం. తర్వాత ఇదిగోండి తాలింపు గింజలు అవి వేగుతూ ఉన్నాయి కదా, కరివేపాకు వేస్తున్నానండి. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏదో కొంచెం బాగా వేగాలండి ఉల్లిపాయలు కట్టాను తాలింపులు. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి కదండి. ఇదిగో వంకాయలు, తర్వాత దుంపలు, కూరగాయలన్నీ వేస్తున్నానండి ఇందులో. ఇదిగో ఇవన్నీ ఒకసారి తిప్పుకొని కొంచెంసేపు మూత వేసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిద్దామండి. మూత అయితే పెట్టానండి. ఇవన్నీ కూడా చక్కగా మగ్గుతూ ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలాగా మనం తిప్పుకుంటా మగ్గనిద్దాము. ఈ లోపు అయితే ఇదిగోండి చింతపండు చూసారా, చింతపండు అయితే ఇదిగోండి తీసుకున్నాను, నేను నానబెట్టుకుంటున్నాను చింతపండు. ఇది పక్కన నానుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగోండి పప్పు, చక్కగా దీన్ని మెత్తగా రుబ్బుకుందామండి. ఎందుకంటే ఈ విధంగా మెత్తగా అయితే చక్కగా రుబ్బుకున్నాను. పప్పు పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే ఒకసారి తిప్పుదామండి. ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం పసుపును కొంచెం ఉప్పు వేస్తానండి. అలాగే చూపించు. ఇప్పుడు బాగా కలుపుదాం. ఇప్పుడైతే మూత పెట్టేసి ఉడకనిద్దామండి. చక్కగా ఉడికేదాకా మనం మూత పెడితే ఆ యొక్క ఇందులో వచ్చిన వాటర్ తోటే ముక్కలు అయితే ఉడుకుతాయండి. మూత పెడుతున్నాను. ఒకసారి తీసి ఎట్లా ఉడికినాయో చూద్దామండి. అయిగోండి ఉడుకుతా ఉన్నాయి, చక్క మెత్తగా ఉడికిపోవాలి. మరి ఇందులో వాటర్ గట్రా ఏం పోయలేదండి. ఈ కాయగూరల్లో నుంచి వచ్చిన వాటర్ తోటి ఉడుకుతా ఉన్నాయండి. ఇంకా కొంచెం ఉడకనిద్దాం. ఇంకా మళ్ళీ మూత వేసేస్తున్నాను. ఇదిగోండి చక్కగా ముక్కలు అయితే ఉడికిపోయినాయి బాగా. ఇప్పుడైతే నేను ఇదిగోండి చింతపండు అయితే రసం తీసుకుంటాను. చింతపండు చూసుకొని మనం ఎంత పులుపు తింటామో దాన్ని బట్టి పోసుకోవాలండి. కొంచెం పుల్లగా పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది, మరీ సప్పగా ఉన్నా sambar బాగోదు. ఇదిగోండి ఇందులో పోసేస్తున్నాను. చింతపండు పులుసు ఇంకా పోస్తానండి. నేను కారం వేస్తాం మర్చిపోయాను, అందుకని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను.
ఇదిగోండి, మనకి ఎంత చారు కావాలంటే అంత అయితే పోసుకోవాలి. నేనైతే పోసాను. ఇంకో గిన్నె వాటర్ అయితే వేస్తానండి. ఒక గిన్నె వాటర్ వేసిన తర్వాత అప్పుడు అందులో పప్పు అయితే కలుపుతాను చూడండి. ఇదిగోండి, ఇంత వాటర్ అయితే కూరగాయల్లో వేసాను. చింతపండు పులుసు వాటర్ రెండు కలిపి ఇది ఎంత అయితే వేసాను. ఇప్పుడైతే ఇందులో పప్పు వేద్దామండి. మనము దంచి ఇదిగోండి రుబ్బుకున్న పప్పు అయితే ఇది ఇక్కడ ఉంది. ఇది ఇప్పుడైతే పప్పు ఇందులో వేసేస్తున్నాను అనమాట. పప్పు ఇందులో వేస్తాను. ఇది ఇందులో మరి కుక్కర్లో అయితే కొంచెం అడిగిన పప్పు ఉందండి, దీంట్లో కొంచెం వాటర్ అయితే వేసి వేస్తున్నాను ఇందులో. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఉప్పు కారాలు సాలకపోతే ఒకసారి అయితే వేసుకుందామండి. పులుపు కారం అయితే సరిపోయిందండి, అన్నీ బాగున్నాయి. కొంచెం ఉప్పు అయితే తక్కువైంది, ఉప్పు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేస్తానండి. కరివేపాకు వేస్తాను, ఇది కొత్తిమీర కూడా వేసానండి. ఇప్పుడు దీన్ని చక్కగా తెరులుతూ ఉంటుంది. తెరిలిన తర్వాత అప్పుడు నేనైతే ధనియాలు పొడి వేస్తానండి మళ్ళీ మధ్యలో అయితే ఒకసారి పొంగేటప్పుడు. ఇప్పుడైతే పొంగ పెడదాం, మూత వేసేద్దామండి, పొంగిద్ది. అదిగోండి చక్కగా పొంగుతా ఉంది, మరుగుతూ ఉంది. మరి పప్పుచారు అయితే పప్పుచారు కాదు sambar, ఎందుకంటే కూరగాయలు వేసాం కాబట్టి. కూరగాయలు వేయకపోతే పప్పుచారు అనమాట. ఇదిగోండి చక్కగా కూరగాయలు అయితే మంచిగా ఉడికినాయండి. అయితే ఇప్పుడు ఇందులో నేను ఏం వేస్తున్నానంటే ఇదిగోండి ధనియాల పొడి అయితే వేస్తున్నాను. Sambar పొడి గట్రా ఏం వేయట్లేదు నేను, ధనియాల పొడి మాత్రం వేస్తున్నానండి. Sambar పొడి ఇట్లా చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసినప్పుడు sambar బాగుంటుంది. సరే, ఎంత బాగుందో చక్కగా మరుగుతూ ఉంది, మంచి వాసన అయితే వస్తూ ఉందండి. మా ఇంటి పక్క ఆవిడ అడుగుతున్నారు పిలిచిందాక, ఏం వండేస్తున్నారు చక్క మంచి వాసన వస్తుంది అని అడుగుతున్నారు. Sambar కాస్తున్నానండి అని చెప్పాను. ఇది సరే చక్కగా పొంగుతూ ఉంది. కొంచెంసేపు అయితే ఇలా మరగనిచ్చుకుని ఆపేద్దామండి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా తెరలనిచ్చి ఆపేస్తాను. మరి Sambar అయితే రకరకాలుగా పెట్టుకోవచ్చండి. మరి ఇంకో విధానం కూడా పెట్టుకోవచ్చు. కూరగాయలన్నీ కలిపేసి ముందు ఉడకనిచ్చేసి తర్వాత ఆ కూరగాయల చింతపండు పులుసు వేసి పప్పు వేసి అన్నీ పొంగిన తర్వాత లాస్ట్లో తాలింపు వేస్తారు. మరి ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేశానండి, చేస్తూ ఉంటాను ఎక్కువ. మరి కాబట్టి ఇదైతే చాలా బాగుంటుంది. మరి నేనైతే ఈ విధంగా వండుతాను ఇంట్లో పిల్లలకి అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి ఇంకైతే అయిపోయింది sambar. నేను ఇంకైతే ఆపేస్తున్నాను ఇంక పొయ్యి, ఎందుకంటే కూరగాయలు గట్రా చూసారా ఎలా చక్కగా ఉడికిపోయినాయి. అన్ని కూరగాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయండి. ఇగో బెండకాయలు, ఇగో ములక్కాయలు, తర్వాత సొరకాయ, ఇవన్నీ కూడా మంచిగా ఉడికినాయి. మరి ఇప్పుడైతే ఇంక నేను పొయ్యి ఆపేసి దాని టేస్ట్ ఎట్లా ఉంటుందో మరి పిల్లలకైతే అన్నం పెడతానంటే తింటారు. మరి చక్కగా చూడండి, అబ్బా చాలా బాగుంది అసలే. ఒకసారి ఇలా ట్రై చేయండి వీలుంటే, చాలా బాగుంటుంది దాని టేస్ట్ ఏంటో. మరి sambar పొడి అయితే నేను వేయలేదండి, చూసారు కదా, ధనియాల పొడి మాత్రమే వేసాను. చాలా బాగుంది. ఇప్పటికైతే పిల్లలకి అన్నం పెడతానండి. Sambar అయితే రెడీ అయిపోయింది కదండి. ఇదిగో పిల్లలకి అన్నం పెడుతున్నాను. ఇదిగో చూసారు ఎంత బాగుందో. ఇదిగోండి sambar. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను కాసానని కాదు కానండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కూర్చోండి, కూర్చొని తినేసేయండి. ప్రార్థన చేసుకుని తినండి, తినండి. నాకైతే సొరకాయ ముక్కలు అంటే చాలా ఇష్టం అండి. సొరకాయ అంటారు దాన్ని, ఆపకాయ కూడా అంటారు. నాకు సొరకాయ ముక్కలు అంటే ఇష్టం. మా పెద్ద అబ్బాయికి ఏమో బెండకాయలు అంటే ఇష్టం. నీకేమి ఇష్టం రా? ములక్కాయ అంటే ఆడికి ఇష్టం అంట. అబ్బాయి నీకు దోసకాయ. అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి ఇందులో. తిందాం. Sambar చూసేటప్పటికి అన్నం తినేయాలనిపించేసింది, అందుకని చెప్పేసి పెట్టుకున్నామండి. అన్ని కూరల కంటే sambar అంటే మాకు చాలా ఇష్టం. సరిపోయిందా?
సరిపోయింది.
సరిపోయిందా? చూసారా ఎంత చక్కగా ఉడికిపోయినాయో, చాలా బాగుందండి. ఇంకా sambar ఉంది కదా, మళ్ళీ సాయంత్రం తినేటప్పుడు అయితే అందులో వడియాలు అయితే వేపుకుంటాము. పిండి వడియాలను, తర్వాత గుమ్మడికాయ వడియాలు ఉన్నాయి, వేయించుకుని చక్కగా మామిడికాయ పచ్చడి వేసుకుని ఒకసారి sambar వేసుకుని తినేస్తాం సాయంత్రం అయితే.
ఇదేనండి వీడియో ఈరోజు అయితే. మీరు కూడా ఒకసారి sambar అయితే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.